ట్రంప్ రాకతో ఇటు విద్యార్థులు అటు కుటుంబాలకు ఎఫ్ వన్ వీసా సమస్యలు వచ్చి పడ్డాయంటూ వచ్చే వార్తలు అవాస్తవమని అమెరికాలో స్థిరపడ్డ ప్రముఖ న్యాయవాది నాదదూర కుమార్ అన్నారు. ఎఫ్ వన్ వీసాలతో భారతీయులకు వస్తున్న సమస్యలు నిజమే అయినా అవి ఎప్పటి నుంచో అమలవుతున్న నియమ నిబంధనల ప్రకారమని అన్నారు. అందుకే వాటన్నిటికీ చెక్ పెడుతూ అమెరికాలో పెట్టుబడి భాగస్వామ్యంతో సులభంగా ఈ బి ఫైవ్ వీసా పొందడంతో పాటు అమెరికా పౌరసత్వం, గ్రీన్ కార్డు కూడా లభిస్తుందని, అంతేకాకుండా తమ స్వదేశాలకు రాకపోకలకు సంబంధించిన సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చని అన్నారు.
ఇమీడియట్గా రెండేళ్లలో గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది. యాజ్ అపోజ్ టు that, మీరు యుఎస్లో వెళ్ళి అక్కడ స్టూడెంట్ వీసా చేసి దాని తర్వాత హెచ్ వన్ బి చేసి గ్రీన్ కార్డ్ తెచ్చుకోవాలంటే దానికి దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఈ ఈబీ ఫైవ్ ద్వారా రెండు సంవత్సరాలలో తెచ్చుకోవచ్చు.
ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి?
అదే కాదు, ఆ ఎఫ్ వన్ వీసా ఫైల్ చేయడం వల్ల తొందరగా మీకు వర్క్ పర్మిషన్ కార్డ్ అనుకోండి, అదిగాక మీకు ప్రయాణం చేయడానికి ఇండియాకు వచ్చిపోవడానికి కౌన్సిలేట్ ద్వారా పోకుండా నేరుగా అక్కడ ఒక పర్మిషన్ తీసుకొని రావడం వల్ల ట్రావెల్ చాలా సులభం అయిపోయింది. దాన్ని దానికంటే ఎక్కువ ఈ eight hundred thousand dollars investment అనేది అది ఖచ్చితంగా నిర్ణయం చేసేసిండ్రు. దానివల్ల ఆ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ రెండేళ్ళు దాదాపు సంవత్సరాలకు ఎవరు మార్చలేరు దాన్ని. CONGRESS పాస్ చేసిన లా అది. కాబట్టి అనేక విధాలుగా స్టూడెంట్స్ అనుకోండి, H one B visa visa holders అనుకోండి, ఈ ఈబీ ఫైవ్ ద్వారా పోవడం వల్ల వాళ్లకు అన్ని సౌకర్యాలు ఇమీడియట్గా దొరికిపోతున్నాయి. పనిచేయడం ఎక్కడ ఏ ఏ కంపెనీలో చేయాలనుకున్నా కానీ, ఆర్ తన ఓన్ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్నా కానీ అన్నిటికీ సులభం అయిపోయింది. అదే కాకుండా ఇరవై ఏండ్లు పదిహేను ఏండ్లు వెయిట్ చేయకుండా రెండేండ్లలో దాదాపు గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది. దానివల్ల ఈబీఎఫ్ ప్రోగ్రాము నా ఒపీనియన్లో గ్రౌండ్ బ్రేకింగ్ అది. అది పూర్తిగా మార్చేసింది ఇండియన్స్ నేషనల్స్కు ప్రత్యేకంగా. ఎందుకంటే దానివల్ల Indians have benefited the most. మీ రీడర్స్కు అదే మీరు తెలియపరచండి, E B five is that kind of program. అడగండి, మనకు ఫోర్ లేదు దీంట్లో ఒకటే మాట చెప్తాను నేను. ఈబీ ఫైవ్ చేయడం వల్ల ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆయనకు ఆయన ఇమీడియట్ ఫ్యామిలీ, ఇమీడియట్ ఫ్యామిలీ అంటే ఆయన భార్య, పిల్లలకు, ఇరవై ఒక ఏళ్ళ కంటే తక్కువ ఉన్న పిల్లలకు, వాళ్ళకందరికీ ఒకేసారి గ్రీన్ కార్డు వచ్చేస్తుంది. దాని తర్వాత వాళ్ళు ఐదేళ్ల తర్వాత సిటిజన్షిప్ అప్లై చేసుకోవచ్చు. ఆ సిటిజన్షిప్ చేసుకోవడం వల్ల వాళ్ళు తొందరగా వాళ్ళ పేరెంట్స్కు గ్రీన్ కార్డ్ అప్లై చేసి ఒక సంవత్సరం లోపలనే తీసుకొని వెళ్ళిపోవచ్చు కావాలనుకుంటే. సో అందుకే ఫ్యామిలీ ఫ్యామిలీ అని అడిగినారు కదా, దానికి ఇమీడియట్ ఫ్యామిలీ, అంకుల్స్, ఇరవై ఒక ఏళ్ళ కంటే పెద్ద అబ్బాయిలు, వాళ్ళకి ఇది ఇది జస్ట్ మైనర్స్. ఒక విధంగా మైనర్ అనే వర్డ్ యూజ్ చేయలేము, కానీ ట్వంటీ వన్ ఇయర్స్ కంటే తక్కువ అప్లికేషన్ పెట్టుకోవాలి, దానికి దీనికి సంబంధం. కానీ దీంట్లో ఇంకొక విషయం ఏమంటే, if you apply for the visa before the age of twenty one, there is what is called as a Child Protection Act. దానివల్ల even if they cross the age after they file the petition, there are specific ways in which their their age is protected. It's frozen to thirty-one years. So people who are close to getting twenty-one, they are twenty, I would encourage them to go for it also. మీరు ట్రంప్ అనుకోండి,
ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో.
మీరు చెప్తే నేను ఇది మనము ఒక ఒక దేశాన్ని గురించి ఆలోచన చేస్తుంటే అది కూడా రెండు ప్రజాతంత్రం, రెండు నేషన్స్లో, యుఎస్లో కానీ ఇక్కడ కానీ, both nations are the biggest democracies. ఈ అడ్మినిస్ట్రేషన్స్ వస్తుంటాయి పోతుంటాయి, వాళ్ళు స్ట్రిక్ట్గా చేస్తారు, దాని తర్వాత కొంతమంది మార్చేస్తారు. సో కాబట్టి యుఎస్ అడ్మినిస్ట్రేషన్ గురించి ఆలోచన చేసేటప్పుడు మీరు లాంగ్ టర్మ్ అప్రోచ్ తీసుకోవాలి. ఈ రెండు మూడేళ్లలో ఏమవుతుందో అదే ఖచ్చితంగా నిలబడిపోతుందని అనుకోవద్దు. So that is one perspective. ఇప్పుడు ఈ చేంజెస్ స్ట్రిక్ట్ చేయడం వల్ల it is even more necessary to get a green card now, because once you get the green card, మీ పిల్లలు అక్కడ పుట్టిన దాని తర్వాత పుట్టినా కానీ వాళ్ళు సిటిజన్షిప్ అవుతారు. Because Trump also has talked about changing the way in which people get U S citizenship. See, by birth, the fourteenth Amendment of the U S Constitution ప్రకారము ఎవరైనా పుట్టినా కానీ, లీగల్ అయినా ఇల్లీగల్ అయినా, ఎఫ్ వన్ అయినా హెచ్ వన్ అయినా, వాళ్ళందరికీ యుఎస్ సిటిజన్షిప్ వస్తుంది బై బర్త్. బట్ ఏమంటే
అమెరికాలో జన్మిస్తే అమెరికాలో జన్మిస్తే.
జన్మ జన్మిస్తే దానివల్ల చాలామంది ఏం చేసిందంటే Particularly some countries, Chinese were in the story, in lot of stories connected to this. ఏదో టూరిస్ట్ వీసా తీసుకొని అక్కడ వచ్చేయడము, ప్రెగ్నెన్సీ డెలివరీ చేయడము, వాళ్ళకి సిటిజన్షిప్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోవడం. ఈ విధంగా ఆ ప్రోగ్రామ్ని సరిగ్గా ఆలోచన చేయకుండా దురుపయోగం చేసిందని చెప్పవచ్చు ఒక విధంగా. దానివల్ల ట్రంప్ అది చేంజ్ చేద్దాం అంటుండే. అది చాలా చాలా కఠినమైన విషయం, అంత ఈజీగా చేంజ్ చేయలేరు. It will be subject to lot of court challenges. First of all, it doesn't, it's not only has to pass by the Congress, it has to pass by all the states, majority of the states. So that law is very difficult. Even assuming that he does that, it does not apply to green card holders at all. So if you have a green card, if you have a child, you are covered. End of the story. So that's another reason why E B five is the way to go for.
చింత చేస్తున్నారు.
ఉద్దేశం ఏం లేదండి. ఇప్పుడు అనుకో
మా ఏ సంస్థ ద్వారా చేస్తున్నారు ఈ ప్రచారం?
లెట్ ఇది ప్రచారం అని చెప్పలేను నేను, ఇది ఇన్ఫర్మేషన్ Sharing the information.
అవగాహన, ఒక sharing.
ఇది ఇంకొక అవకాశం. నేను స్టూడెంట్ వీసాస్ గురించి కూడా మాట్లాడతాను కావాలంటే, హెచ్ వన్ బి వీసాల గురించి కూడా మాట్లాడతాను. One of the things about me, నాకు ప్రత్యేకంగా నా నా గురించి తెలుసుకోవాలంటే, do all of you speak Telugu?
Telugu అందరూ తెలుగే sir.
All you speak Hindi? ఓ ఎందుకంటే ఆ ఫైవ్ మిలియన్ ఒకసారి ఇస్తే అది అయిపోయింది, అంతే, పోయినట్టే. మీ గోల్డ్ వీసా వచ్చితే గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది. That was meant for very very high net worth people. దాంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే ట్యాక్స్ లాస్ని చేంజ్ చేయాల్సి వస్తుంది. Because Trump said by introducing it, he's going to exempt them from paying taxes in U S for worldwide income. So high net worth people will try to get that gold card. వేరే నేషన్స్ కూడా అది ట్రై చేసింది, చేసిండ్రు చాలామంది, అన్సక్సెస్ఫుల్. ఎందుకంటే దానివల్ల ఈ లాండర్డ్ మనీ రావడం కానీ, అనేక విధమైన కరప్ట్ ప్రాక్టీసెస్ పోవడం వల్ల ఆ వీసాలు అనేక దేశాలలో సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయిపోయింది. సో యుఎస్లో ట్రై చేస్తారు, బట్ దానివల్ల actually E B five visa demand ఎక్కువైపోయింది. ఎందుకంటే ఈబీ ఫైవ్లో చేయడం వల్ల మీ eight hundred thousand dollars invest చేసింది అనుకోండి, దాదాపు నాలుగు ఆరు ఆరు ఏళ్ళ కిందనే మీకు దొరికిపోతుంది. మళ్ళీ మీ పైసలు మీకు వాపసు వచ్చేస్తాయి.
Two years sir
Four to six years depending on the project. They have not announced the regulations. They are expected, but even if it is done, it will immediately be challenged, in my opinion, because it needs amendment of the, the tax laws and as well as immigration laws. It has to go through the Congress.
Lot of even Republican congressmen have lot of reservations about it. So the passage of that kind of a gold visa is questionable at this time. But we have to wait. మనం వెయిట్ చేసి చూడాలి ఏమవుతుందని.